Hi hello welcome back to Anu TTD darshan. నేను మీ అన్నపూర్ణాని. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇందులో భాగంగా తిరుమలలో అలాగే తిరుపతిలో శ్రీవారి సామాన్య భక్తులకు వసతి కష్టాలను దూరం చేయడానికి టీటీడీ వారు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అదేంటో ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. అలాగే తిరుమలలో రష్ అయితే భారీగా తగ్గారండి. సో వాటి డీటెయిల్స్ కూడా తెలియజేస్తాను. అలాగే దివ్య దర్శన్, స్లాటెడ్ సర్వదర్శన్ యొక్క డీటెయిల్స్ని అడుగుతున్నారు శ్రీవారి సామాన్య భక్తులు. సో ఆ విషయాలన్నీ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులో భాగంగా తిరుమలలో రోజుకి 75,000 మందికి దర్శన భాగ్యం అయితే టీటీడీ కల్పిస్తుంది జనరల్గా అయితే. కాకపోతే వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి ఇలా వైకుంఠ ద్వారాలు తెరిచి ఉన్న 10 రోజులకు సంబంధించిన టోకన్స్ ఆల్రెడీ ఇచ్చేయడం జరిగింది. సో ఈ 10 రోజులు అంటే జనవరి 1వ తారీఖు వరకు ఎలాంటి దర్శన టికెట్ లేని వాళ్ళని కూడా తిరుమలకు అలో చేయట్లేదు. అలాగే దర్శన భాగ్యాన్ని కూడా కల్పించట్లేదు టీటీడీ. సో స్వామివారి దర్శనం కావాలి అంటే జనవరి 1వ తారీఖు వరకు మీ దగ్గర స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్ ఉండాలి, లేదా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శన్ కానీ, లేదా విర్చువల్ సేవా దర్శన్ టికెట్స్ కానీ, ఇది కాదు అంటే శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన దర్శన్ టికెట్స్ అయినా ఉండాల్సి ఉంటుంది. కాకపోతే 10 రోజులకి సంబంధించిన దర్శన్ టికెట్స్ అన్నీ ఒకేసారి ఇచ్చేశారు కదా తిరుపతిలో 9 కౌంటర్స్లో. చాలామంది ఈ కౌంటర్స్లో నిలబడి ఓపిక్గా టికెట్స్ అయితే తీసుకున్నారు. కాకపోతే దర్శనానికి అయితే రాలేకపోతున్నారు. ఎందుకంటే 23, 24 తారీఖులో తిరుమలకు తిరుపతికి వచ్చి ఇక్కడ స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవడంలో చాలామంది భక్తులైతే ఇబ్బంది పడుతున్నారు. ఇందుకు గాను 25వ తారీఖు చూసినట్లయితే 69,294 మంది మాత్రమే దర్శనం చేసుకున్నారు. మళ్ళీ 26వ తారీఖు కొంతవరకు రష్ అయితే పెరిగింది. 71,488 మంది దర్శనం చేసుకున్నారు. ఇక 27వ తారీఖుకి చూసినట్లయితే 65,361 మంది మాత్రమే దర్శనం చేసుకున్నారు. ఇక 28వ తారీఖు న్యూస్ చూసినట్లయితే 58,515 మంది మాత్రమే దర్శనం చేసుకున్నారు. ఇక 29కి చూసినట్లయితే 56,200 మంది దర్శనం చేసుకున్నారు. అంటే రమారమిగా 75,000 మంది దర్శనం చేసుకోవాల్సింది 55, 56, 58 ఇక 60,000 లోపల మాత్రమే దర్శనం చేసుకుంటున్నారు. అంటే 20 to 30% members స్వామివారి దర్శనానికి అయితే రావట్లేదు స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్ తీసుకొని. మళ్ళీ జనవరి 1వ తారీఖు నుంచి కొంతవరకు రష్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జనవరి 1వ తారీఖు చాలామంది దర్శనం చేసుకోవడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక జనవరి 2వ తారీఖు యథావిధిగా స్లాటెడ్ సర్వదర్శన్, దివ్య దర్శన్ టోకన్స్ అయితే అందుబాటులోకి వస్తాయి కాబట్టి అప్పటి నుంచి దర్శనానికి ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే జనవరి 2వ తారీఖు నుంచి మిగిలిన దర్శనాలన్నీ కూడా యథావిధిగా ఓపెన్ చేస్తారు కదా, రికమెండేషన్ లెటర్ ద్వారా దర్శనాలు, అలాగే సుపదం ఎంట్రీ దర్శనాలు, అలాగే ఎలాంటి దర్శన టోకన్స్ లేకపోయినా దర్శన భాగ్యం అయితే జనవరి 2వ తారీఖు నుంచి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జనవరి 2వ తారీఖు నుంచి రష్ అన్నది యథావిధిగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. బట్ జనవరి 1వ తారీఖు వరకు ఎలాంటి స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్ కానీ టోకన్స్ లేని వారిని కూడా తిరుమలకు అలో చేయట్లేదు. అలాగే దివ్య దర్శన్ టోకన్స్ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి జనవరి 1వ తారీఖు వరకు దట్టు 31వ తారీఖు వరకు రష్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ జనవరి 1వ తారీఖు కొంత మేరకు పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ జనవరి 2వ తారీఖు నుంచి యథావిధిగా భక్తులు 70,000 నుంచి 75,000 మంది వరకు దర్శనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే జనవరి 2వ తారీఖు నుంచి Divya Darshan tokens and slotted Sarvadarshan tokens ఇస్తారా అని అడుగుతున్నారు. అవునండి, జనవరి 2వ తారీఖు నుంచి యథావిధిగా slotted Sarvadarshan tokens and Divya Darshan tokens అయితే ఇస్తున్నారు. అండ్ దివ్య దర్శన్ టోకన్స్ అయితే రెండు నడక మార్గాల్లో ఇస్తారు. అలిపిరి మెట్ల మార్గం గుండా వెళ్ళే వారికి భూదేవి కాంప్లెక్స్లో రోజుకు 10,000 చొప్పున ఇవ్వడం స్టార్ట్ చేస్తారు మళ్ళీ. అండ్ శ్రీవారి మెట్టు మార్గం గుండా వెళ్ళే వారికి 1250 మెట్టు దగ్గర రోజుకి 5,000 టోకన్స్ అయితే ఇస్తారు. శ్రీవారి మెట్టు మార్గం గుండా వెళ్ళే వారికి రోజు ఉదయం 6 గంటల నుంచే టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అండ్ టోకన్స్ అయిపోయే వరకు ఇవ్వడం ఉంటుంది. అలాగే అలిపిరి మెట్ల మార్గం గుండా వెళ్ళేవారు భూదేవి కాంప్లెక్స్ దగ్గర దివ్య దర్శన్ టోకన్స్ తీసుకోవచ్చు అని చెప్పాను కదా. రోజు ఉదయం 3 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. రోజుకు 10,000 టోకన్స్ ఇస్తారు. టోకన్స్ అయిపోయేంత వరకు నిరంతరాయంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్కి వచ్చినట్లయితే విష్ణు నివాసంలోను, శ్రీనివాసంలోను అండ్ గోవిందరాజస్వామి సత్రంలో ఇస్తారా ఇవ్వరా అన్నది ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే గోవిందరాజస్వామి సత్రంలో కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కదా. సో గోవిందరాజస్వామి సత్రంలో స్లాటెడ్ సర్వదర్శన్ టోకన్స్ ఇస్తారా లేదా వేరే కౌంటర్కి ఏమైనా చేంజ్ చేస్తారా అన్నది ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ఇందులో భాగంగా సామాన్య భక్తులకు తిరుమల అండ్ తిరుపతిలో బస అంటే వసతి కల్పించే విషయంలో చాలా వరకు అందరికీ కల్పించే విధంగా కీలక నిర్ణయం అయితే టీటీడీ తీసుకుంది అని చెప్పాను కదా. అదేంటో కూడా చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో భాగంగా తిరుమల శ్రీవారి దర్శనార్థం ప్రపంచ నలుమూలల నుండి విచ్చేసే వేలాది మంది భక్తులకు తిరుపతిలో మరింత సౌకర్యవంతంగా వసతిని కల్పించేందుకు టీటీడీ అచ్యుతం, శ్రీపదం వసతి సముదాయాలను నిర్మిస్తున్నట్లుగా టీటీడీ చైర్మన్ అయిన శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే ఈవో అయిన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారితో కలిసి శుక్రవారం శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా చైర్మన్ గారు మీడియాతో మాట్లాడుతూ సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ ఎలాంటి అసౌకర్యం కలగకుండా శ్రీవారి దర్శనం, అన్నప్రసాదం, బస తదితర సౌకర్యాలను కల్పిస్తాము అన్నారు. భక్తులకు మరింత మెరుగ్గా బస కల్పించడంలో భాగంగా తిరుమల, తిరుపతిలో ఉన్న విశ్రాంతి గృహాల్లో అవసరమైన వాటిని ఆధునీకరిస్తున్నట్లు కూడా తెలియజేశారు. ఇందులో భాగంగా తిరుపతిలో దాదాపు 70 సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ గోవిందరాజ సత్రం అంటే రెండో సత్రం స్థానంలో 209 కోట్లతో అచ్యుతం, శ్రీ కోదండరామస్వామి సత్రం మూడో సత్రం స్థానంలో 209 కోట్లతో శ్రీపదం వసతి సముదాయాలను నిర్మించాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. సో ఒక్కొక్క బ్లాక్లో 4100 మంది చొప్పున మొత్తం 8,200 మంది భక్తులు ఇక్కడ బస చేసే విధంగా అవకాశం ఉందని చెప్పారు. ఇందులో భాగంగా దాదాపు 200కు పైగా కార్లు, అలాగే 2 వీలర్స్ పార్కింగ్ కూడా చేసుకునే అవకాశం ఉందని చెప్పారు. ఇక ఒక్కొక్క బ్లాక్ను 7.4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో 8 ఫ్లోర్లలో నిర్మిస్తామని, మొదటి ఫ్లోర్లో రిసెప్షన్, SSD token counters, అలాగే మహిళలకు పురుషులకు వేరువేరుగా జనరల్ టాయిలెట్స్, మెడికల్ డిస్పెన్సరీస్, అలాగే ఆఫీస్ రూమ్స్, 2 రెస్టారెంట్లు, శ్రీవారి సేవకుల కోసం 5 హోటళ్ళు, అలాగే స్టార్ రూమ్స్ కూడా ఉంటాయని చెప్పారు. అండ్ 2, 3 ఫ్లోర్లో అన్నప్రసాదం హాళ్ళు, 500 మంది యాత్రికులు బస చేసేందుకు వీలుగా 23 డార్మేటివ్ హాల్స్, అలాగే జనరల్ టాయిలెట్స్ కూడా నిర్మిస్తామని తెలిపారు. ఇక 4వ ఫ్లోర్ నుండి 8వ ఫ్లోర్ వరకు ఒక్కొక్క ఫ్లోర్లో 8 ఫ్యామిలీ సూట్ రూమ్స్, అలాగే 100 గదులు, మొత్తం 540 మంది 540 గదులు ఉంటాయని చెప్పారు. వీటిని 3 సంవత్సరాల కాల వ్యవధిలో ఈ నిర్మాణాలను పూర్తి చేస్తామని కూడా చైర్మన్ వెల్లడించారు. ఒకసారి ఈ శ్రీపదం అలాగే అచ్యుతం అన్నది కంప్లీట్ అయిపోతే చాలా వరకు వసతి కష్టాల నుంచి శ్రీవారి సామాన్య భక్తులైతే బయటపడతారనే చెప్పాలి. ఎందుకంటే 23 డార్మేటివ్ హాల్స్ కూడా ఉంటాయి, అలాగే చాలా రూమ్స్ అంటే 540 రూమ్స్ ఉంటాయి. కాబట్టి దాదాపు 8,200 మంది భక్తులు ఇక్కడ ఉండడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి చాలా వరకు భక్తులకు వసతి కష్టాలు దూరమైనట్లే. ఒకసారి ఈ 3 ఇయర్స్లో అచ్యుతం శ్రీపదం అన్నది కంప్లీట్ అయినట్లయితే రూమ్ కోసం మనం బయట ఎలాంటి ఇబ్బంది పడకుండా టీటీడీ యొక్క డార్మేటివ్ హాల్స్లో కానీ రూమ్స్లో కానీ బస చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా మీకు అన్ని డౌట్స్ని క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.